ఎవరు మీరు? మన నర్సలో తిరుగుతాను అటు ఇటు, డబ్బా జబ్బాకేసుకున్నారు. ఎవరు రైలు? అగ్గో ఎవరు నాయన లంచ్కి పోయి వచ్చేసరికి ఇలా తిరుగుతాండు. ఏ బాబు, అరే నేను ముఖమన్నా చూద్దాం. ఎవరా బాబు, ఏం పని చేస్తుండ్రా? హలో, అరే ఏమో డబ్బా పట్టుకొని తిరుగుతాండు. Hello boss.
అరే ఎవలా నువ్వు? ఊకే నా వెనక వస్తాను, నా పని చేసుకొని. ఏం కావాలి నీకు? ఈ వెనకటి గట్లేనట, మేసే కాడ తెచ్చి కూసే మాడని చెడు తెంగిందట.
మేషే గాడిదను కూసే గాడిద వచ్చి చెడగొట్టిందనట. నువ్వు మేషే గాడిదవు, నేను కూసే గాడిదనట.
మన ఇద్దరం గాడిదలేమే.
ఏం పని చేస్తున్నావు?
కనబడతలేదా? మందు కొడతానా గడ్డి మందు.
హలో బాసు, ఏం పేరు నీ పేరు?
నా పేరు అభిలాష్.
అభిలాష. నా పేరు తెలుసా?
తెలియదు. ఏం పేరు నీ పేరు?
నా పేరా? నా పేరు శ్రేయోభిలాష్.
శ్రేయోభిలాష.
అవును.
అంటే నన్ను ఎక్కిరిస్తానవా నువ్వు?
ఏ ఎక్కిరిచ్చుడు ఎక్కడిది?
మరి
గడ్డి మందు నువ్వు తప్ప ఎవరు కొట్టనట్టు చేస్తున్నావు.
మరి నేను కొడితేనే చేస్తా, నువ్వు కొడుతురా?
చిన్నగానే ఉన్నట్టు ఏజ్ నీది ఎంత? నీ ఏజ్ ఎంత బాబు?
ఎంత? 23 ఏళ్ళు.
23ఏనా?
23.
చదువు గిట్ల ఏం లేదా? కథ చదువు విడిచిపెట్టినావు, ఈడ పని చేస్తాను.
చదువు చదువే ఇదే.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
నేను పీజీ.
పీజీ చేస్తానా?
మరి
మరి పీజీ చేసుకుంటా గీ పని ఏంది బాబు?
Part time job.
నీ ఏజ్ ఎంత అంటివి?
23. అయినా నాకంటే పెద్దగా కాదే నువ్వు, నాతోటేందా నీకు? ఇంతకు నీ ఏజ్ ఎంత?
నా ఏజ్తో నీకేం పని కానీ
మరి నన్ను అడుగుతలేవా ఏం పని అని?
నువ్వు పని చేస్తాను డిస్టర్బ్ చేస్తానని ఫీల్ కాక కానీ నువ్వు మందు కొట్టినప్పుడు నీ చేతులకు సేఫ్టీ ప్రికాషన్స్ ఉండాలి కదా.
మరి దగ్గరికి వస్తే మందు కొడతా.
ఇది పాయిజన్ కదా, పాయిజన్ అంటే మరి సేఫ్టీ ప్రికాషన్స్ ఉండాలి కదా.
పాయిజనే. సేఫ్టీ ప్రికాషన్స్
ఈ చేతుల గ్లౌజులు, మూతికి ముక్కుకు అదేంది మాస్కు, ఇవి పెట్టుకోవాలి కదా.
కొంచెం ఎమర్జెన్సీ పని మీద చేస్తానా.
ఎమర్జెన్సీ ఉంటే ఇప్పుడు నువ్వు రాంగ పట్టుకొచ్చుకోలే, నీ ప్రికాషన్స్ తీసుకోవాలి కదా నువ్వు.
తెచ్చుకున్న బండిలే ఖరాబ్ అయింది, బండి అక్కడ పెట్టిన రోడ్డు మీద.
బండి అక్కడ పెట్టి నడుచుకుంటూ వచ్చినావా? ఓ యువరక్తం గట్లనే ఉరుకులాట.
ఇవాళ ఒక్కరోజు పని చేయకపోతే ఏం వెళ్ళదా?
వెళ్ళది.
ఎందుకు?
పైసలు వస్తే తిని తాగదా?
అయితే నేను ఇప్పుడు తిని తాగుతావా?
ఏ తిని తాగుడు అంటే ఇక ఖర్చులు ఉండయా మాకు?
ఖర్చులు అంటే ఇప్పుడు చదువుకునే టైంలో ఈ పని అవసరమా నీకు?
చదువుకునే టైంలో కాకపోతే ఎప్పుడు చేయాలి? పైసలు సంపాదించేందుకు చదువుతోటి సంబంధం ఉన్నదా, పైసలతోటి సంబంధం ఉన్నదా?
ఇవాళ 1000-2000 వస్తాయి కావచ్చు.
ఎంత 1000 రూపాయలు?
మీదికెళ్ళి కోటరా?
ఏ కోటర్ ఏం లేదు.
కోటరిస్తే తాగుతావా చదువుకుంటూని?
నేను మంచిలే తాగుతా, కోటర్ తాగా.
ఒకసారి నీ ఫేస్ చూపించు.
కనబడ్డానా?
అవు నువ్వు ఇంకా వీడియోలో చూసినా ఒకసారి నువ్వు ఏదో కరాటే కోచింగ్ ఇచ్చినట్టు నువ్వేనా?
నేనే. నీకెట్లా తెలుసు?
ఆ టీవీలో చూసిన నువ్వు కరాటే కూడా చేస్తావా?
పిల్లలకి చెప్తా,
పిల్లలు చెప్తావా? ఎవరైనా దొరకబట్టి దంచుతావా?
పిల్లలకి చెప్తా ఆత్మరక్ష.
ఆత్మరక్షణ కోసమా? కరాటే నేర్పితే ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కానీ అయితే ఇప్పుడు చదువుకుంటా ఈ పని ఎప్పుడు చేస్తున్నావు? ఇదంతా ఏందన్నట్టు ఏంది కథ?
ఇక బతుకుతేరు.
బతుకుదేరువా? అంటే అంత ఇంత పొదుపు చేస్తావు నువ్వు.
ఇక చేయాలి కదా, తప్పదు ఇక.
అవు మరి గిరాకుంటే మాకు కూడా చెప్పురాదు, మేము కూడా చేస్తాం.
చెప్పు.
మంచిగా 1000 రూపాయలు వస్తానే ఈ పని ఏందో నాకు కూడా నేర్పు రాదు.
ఇది నీతోటి ఏమవుతుంది? జబ్బకేసుకొని మొయ్యాలి.
రోజుకి ఎన్ని పంపులు కొడతావు ఇట్లా?
రోజుకో 15 కొడతా,
ఈ ఎన్ని లీటర్లు ఉంటుంది అది?
20 లీటర్లు.
20 లీటర్లది జబ్బకేసుకొని కొడతావు.
కొడతా.
అంటే ఇవాళ ఇక్కడ కొడతాను కదా, ఇంకా మళ్ళీ వేరే కాడ కూడా చేస్తావు ఈ పని?
వేరే కాడ కూడా.
వేరే కాడ అంటే ఎక్కడ?
ఇక పొలం దగ్గర
అంటే ఇప్పుడు పొలాలు, మీ పొలం ఉందా లేకుంటే వేరే
ఉన్నది, మా పొలం ఉన్నది, పక్కన వాళ్ళ పొలం కూడా పోతా.
పొలాలకు కూడా పోయి అంటే ఇటు చదువుకుంటా అటు ఆ పని చేస్తావు నువ్వు. మరి ఎప్పుడైనా డేంజర్ కదా, పోతుంటే దారెంబట పాములు అవి ఉంటాయా?
అన్నిటికీ భయపడద్దు, భయపడితే ముందుకు అడుగేయరు.
చూసుకుంటా కొట్టాలే మరి. తొందరపడి పుసర పుసర ఇట్లా ఉరికినావు అనుకో, కథం కాటెత్తది అయ్యా అని పడతావు, కథం కాటెత్తది అయ్యా అని పడతావు, కథం కాటెత్తది అయ్యా అని పడతావు. ఇప్పుడు సపోజ్ నీకు బండి దగ్గర లేదు, దూరంలో ఉన్నావు, ఓ కిలోమీటర్ దూరంలో ఉన్నావు, పుసక్కన నువ్వు చూడకుండా పోయినావు అనుకో, బుస్ కాటెత్తది. చూస్తావా నువ్వు దారి పడమంగా?
దాన్ని మనం ఏమనుకుంటే అది మనల్ని ఏమన్నది, దాన్ని ఏమన్నా అంటేనే మనల్ని అంటది.
నువ్వు ఇట్లా ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటా పోయి నువ్వు పుసుకున్న కాలు పడ్డది, ఇట్లా ఇట్లా కొట్టుకుంటా పోతావు నువ్వు, పోతుంటే కాలు పడ్డది వేస్తుంది ఎట్లా?
మరి కాలు వేసినావు కదా నువ్వు వాడు దాని మీద.
మరి నువ్వు చూస్తావా?
చూడాలి మరి.
చూసుకున్నా పోతావా?
దేవుడు కళ్ళు ఇచ్చింది ఎందుకు చూసుకునే పోవాలి.
చూసుకున్నా పోతావా?
దేవుడు కళ్ళు ఇచ్చింది ఎందుకు చూసుకునే పోవాలి.
అచ్చా. చెప్పు, ఆ సందులలో జాగ్రత్త, ఆడ కట్టెలు ఉన్నాయి, పాములు గిట్లు ఉంటాయి. ఉరుకుతాను భయ భయ, ఉరుకుతాను భయ భయ.
వాడు అన్నిటికీ భయపడితే పని అవుతుందా?
ఏనా నేను ఇక్కడ ఉంటా కదా, ఇక చూడాలి నీ మంచి చెడు.
సరే కానీ నీకే పట్టిస్తారు మరి ఈడ ఉంటే?
ఇక్కడనా?
ఏం పని చేస్తావు నువ్వు ఈడ?
నేనా? నేనుగా మొక్కలకు పొద్దుగాల వచ్చి నీళ్ళు పడతా.
నీళ్ళు పడతావు అంతేనా?
నీళ్ళు పట్టి ఇంటికి పోతా. ఇక ఇక్కడ మావాడు ఉన్నాడు చిన్న బాస్, ఆయన చూసుకుంటాడు. కానీ ఇక
మరి నీళ్ళు పడితే ఎప్పటిస్తారు నీకు పైసలు?
ఏంటిది డబ్బులా?
మరి
ఏ డబ్బుల ముచ్చట కదేంత కానీ మనోడేనా.
ఏ మనోడైతే ఎంతో కొంత ఇయ్యడా?
ఇగో ఇక్కడ మనోడు కాబట్టి నాకు మొక్కలంటే ఇష్టం అబ్బా. మొక్కలను చూసుకుంటా, నీళ్ళు కొడతా, మంచిగా పొద్దుగాల ఒక 3 గంటలు ఎక్సర్సైజ్ చేసినట్టు అవుతుంది. ఇక నాకంటే నువ్వే నయం ఉన్నట్టు మంచిగా ఒక పంపు కొడితే కథం, నీకు 1000 రూపాయలు వస్తాయి.
ఒక్క పంపుకే వస్తాయి పైసలని?
ఏ అత్తయ్య ఎట్లయినా అత్తయ్య చెప్తావా మొత్తం బాగా వచ్చేటి నీకు వచ్చేటి చెప్తావా? చెప్పనే చెప్పవు.
ఇప్పుడు నీకు అన్నీ చెప్పలేదా? నీకు ఇంకేం చెప్పలే?
అది కాలేజీ పోతానా? మధ్య మధ్యలో డుమ్మలు కొడతానా?
ఏ పోతా, కాలేజీ పోతే ఎట్లా?
ఏ ఎప్పుడు కొడతావు మరి? ఇప్పుడు ఇవాళ సెలవు ఉన్నదా?
ఇవాళ సెలవు ఏం లేదు, ఈ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకొన్ని రోజులు అయితే, అప్పటిదాకా ప్రిపరేషన్ హాలిడేస్.
ఆహా, ఓహో, అంటే సెలవు అన్నట్టేనే. అంటే ఇప్పుడు ఎప్పుడు చదువుకుంటావు ఇంటికి పోయి?
నా నైటు.
నైట్లో చదువుతావా? గిడ పడనట్టే గిడ కొట్టరాదు.
ఏడా? ఇగో నీ కొరకు కొట్టిన పాటు.
నా కొరకు ఎందుకు కొడతావు? నీకు పైసలు వస్తలేవా? ఇగో చిన్న ఏజ్లో 23 ఏళ్ళు అంటున్నావు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు మరి?
చేసుకుంటా ఇంకో సంవత్సరం అయితే.
బ్యాంకులో బ్యాలెన్స్ ఒక 5-6 లక్షలు పెట్టుకున్నాక చేసుకో. తొందరపడి చేసుకుంటే మరి లవ్ గివ్లు అయితే ఏకు మరి జర కట్టమవుతుంది.
అంతేనా? మరి నీకు తెలిసిన అమ్మాయి అంటే చూడు రాదు.
ఏ చూస్తా, నువ్వు గిట్లా మంచిగా పని చేసుకుంటుండు, నీ అకౌంట్లో పైసలు ఎన్నో చూపించి నేను పక్కా చూస్తా. చదువుకున్న పిల్లగానా లేకుంటే వ్యవసాయం పని చేసే పిల్లగానా? చదువుకున్న పిల్లగానా లేకుంటే వ్యవసాయం పని చేసే పిల్లగానా?
మంచి అమ్మాయిని చూడు, చదువుకునేది కాదు ఏది కాదు, నన్ను మంచిగా చూసుకోవాలి.
నిన్ను ఒక్కరిని మంచిగా చూసుకుంటా అయిపోద్దా?
నన్ను మంచిగా చూసుకుంటా అంటే మా అమ్మని మంచిగా చూసుకుంటుంది, ఇంకేనా?
మీ అమ్మ నాన్న గీ మాట చెప్పినా ఓకే. ఏ మా చూస్తా పిల్లని ఏం రంది పెట్టుకోకు, బొమ్మాడంగా ఉండాలి, నీ లెక్క పని చేస్తే ఆమె కావాలి.
సరే కానీ నా వెనక గదేదో పట్టుకొని తిరుగుతాను, ఏంటిది అది?
ఇదా?
గదే మైకా?
ఇది మైకు.
ఎందుకు అది?
ఓ వీడియో మావాడు తీస్తాడు, నువ్వు అబ్జర్వ్ చేస్తలేవు, పని మీద పడ్డావు.
మరి ఇక పని మీద పడితే వేరే లోకం ఉండదు మనకి ఇక.
మరి ఎటో కొడతాను ఆ చెట్ల మీద పడుతుంది కానీ, మరి ఎటో కొడతాను ఆ చెట్ల మీద పడుతుంది కానీ యూట్యూబ్ ఛానల్ ఉన్నది నాది.
అవునా?
దాంట్లో నీ గురించి పెడదామని అనుకున్నా, మరి నీకు ఇష్టమైతేనే, నీకు అభ్యంతరం లేకపోతేనే దాంట్లో అప్లోడ్ చేస్తా.
నా గురించి పెడితే వాళ్ళు చూస్తారు, పెద్ద పెద్ద సెలబ్రిటీల గురించి పెడితే చూస్తారు.
అంటే నీకు ఒక విషయం తెలియదబ్బా, నువ్వు చదువుకుంటున్నావు, పీజీ చదువుతావు, కష్టపడి అట్లా ఎట్లా ఇంత భూమి లేనట్టున్నది, తక్కువ తక్కువ అయినట్టున్నది ఉన్నదా భూమి బాగానే?
ఉన్నది ఒక 5 ఎకరాలు ఉన్నది.
ఎప్పటినది? 5 ఎకరాలన్నా కూడా ఇప్పుడు కూర్చుండి తింటే గుట్టాలైనా కరుగుతాయి. ఇప్పుడు నువ్వు ఈ పార్ట్ టైం పని చేసుకుంటున్నావు, డబ్బులు సంపాదించుకుంటున్నావు, నువ్వు రేపు పొద్దుగాల ఫ్యూచర్లో మంచిగా డెవలప్ కావాలి. ఇప్పుడు నీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఒక బ్లాగ్ లాగా నేను నా ఛానల్ పెట్టింది అనుకో, నీకు అభ్యంతరం లేకపోతే నలుగురు చూస్తారు.
అభ్యంతరం ఏం లేదు, నీ ఇష్టం అది, నీకు నచ్చితే పెట్టుకో.
Thank you, thank you very much. ఇక దాన్ని మనం మన ఛానల్ అప్లోడ్ చేస్తే కొందరు విద్యార్థులు కూడా ఉంటారు కదా, నేను పీజీ చేస్తానా, డిగ్రీ చేస్తానా, పోజులు ఇచ్చేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే వట్టి కూర్చుండి తింటే గుట్టలైనా అరుగుతాయి కదా. ఇప్పుడు పని చేసుకుంటే నాలుగు పైసలు ఈ టైంలో నువ్వు అటు ఇటు మామూలుగా వేరేటోళ్ళు అయితే అక్కడిక్కడ పోతారు, ఆటలు ఆడతారు, పాటలు పాడతాడు, ఇక అటు కూడా పోతారు, లవ్వులు గివ్వులు అని తిరుగుతారు, ఇక అటు కూడా పోతారు, లవ్వులు గివ్వులు అని తిరుగుతారు. ఇప్పుడు వట్టికుంటే 100 రూపాయలు జేబులోకి వెళ్ళి ఖర్చు అవుతాయి. నువ్వు ఖాళీగా ఉండకుండా పని చేస్తాను, చేయడం వల్ల నీకు 1000 రూపాయలు వచ్చాయి. అంటే ఇప్పుడు ఖాళీ టైంలో పెట్టే ఖర్చు మిగిలినట్టే కదా. నువ్వు ఒక స్ఫూర్తిగా ఉండాలని నాకు తెలిసి ఇక నేను ఆలోచించి నీ గురించి అప్లోడ్ చేద్దామని చూస్తున్నా. అది మీ ఇష్టం.
నీ ఇష్టం, నువ్వు చేస్తే చేసుకో, ఒకరికి ఉపయోగపడుతుంది అంటే నువ్వు చేస్తేనే నాకేం ప్రాబ్లం లేదు.
నీకైతే నో ప్రాబ్లం కదా, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఏమంటారు sir? All the best, thank you very much,
మీకు కూడా ఆల్ the best, మంచి సక్సెస్ కావాలి, subscribes కావాలి.
many many thanks, bye bye.
Subscribe.